Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా అండి. ఈరోజు రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు అండి మున్నంగి వీరారెడ్డి గారండి. వారి రెండు పళ్ళ గిత్తలు కంటెపూడి గ్రామం, మండలం సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలు అండి. మున్నంగి వీరారెడ్డి గారండి, కంటెపూడి గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. లైవ్ అయితే మన ఛానల్ నుంచి లేదండి, వీడియోస్ తీసి పోస్ట్ చేస్తాను. చూశారు కదండి, thank you.